హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? నిన్న వినాయక చవితి రోజు ప్రసాదాలను ప్రిపేర్ చేశాను కదా, దాన్ని సపరేట్ వీడియో పెడతానని చెప్పాను కదండి, అదే ఈ వీడియో. ఇక్కడ ఐదు రకాల ప్రసాదాలని నేను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా బెల్ల పొంగల్ని ప్రిపేర్ చేస్తున్నాను. అందులోకి కొంచెం ఈ విత్తడి గిన్నె ఉంటుంది కదా, దాంట్లోకి ఒక గ్లాస్ బియ్యాన్ని ఐదు సార్లు వేసుకున్నాను. అలాగే దద్దోజనం పులిహోర ప్రిపేర్ చేయడం కోసం ఇంకొక గిన్నెలో రైస్ని తీసుకున్నాను. ఈ బెల్లం పొంగల్లోకి కొద్దిగా పచ్చిపప్పు తాలింపులో వేసుకుంటాం కదా, ఆ పచ్చిపప్పు అలాగే ఎండు కొబ్బరి ముక్కలను తీసుకొని ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను రైస్ మెత్తగా ఉడికించుకుంటాం కాబట్టి ఎసురు అనేవి చాలా ఎక్కువగా పడతాయి. నేను ముందుగా ఒక చిన్న పాల ప్యాకెట్ను వేసుకొని ఆ తర్వాత కావాల్సినన్ని వాటర్ని అయితే వేసుకున్నాను. దగ్గర దగ్గరగా మనకి ఒక గ్లాస్ రైస్కి ఒక ఆరు గ్లాసుల వరకు వాటర్ పడతాయి. ఇలా పాల క్వాంటిటీ అనేది మనం ఇష్టపడే దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం లైట్గా సాల్ట్ వేసేసి ఇక్కడ గిన్నెనైతే పూజించుకుంటున్నాను. పసుపు రాసి అలాగే కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఇంకా స్టవ్ వెలిగించుకొని దండం పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఆ తర్వాత ఇక పులిహోర కోసం నేను రైస్ని పెట్టుకున్నాను కదా, వాటిని కూడా వాష్ చేసిన తర్వాత నీట్గా వాష్ చేసుకొని ఒకటికి రెండు గ్లాసుల వాటర్ని అయితే వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసి ఈ రైస్ని అయితే అవతల స్టవ్ మీద పెడితే కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు నేను నైట్ స్నానం చేసిన తర్వాత కుడుముల కోసం అలాగే వడల కోసం మినపప్పు రైస్ నానపెట్టాను కదా, వాటిని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ రైస్ ఉంటాయి కదా, ఈ కుడుముల కోసం నేను ఎప్పుడు వరిపిండినే వాడతానండి. కానీ ఇప్పుడు వర్షాలు ఎక్కువ కారణంగా ఈ వరిపిండి పట్టించడానికి అవ్వలేదు. అందుకనే నేను ఇక్కడ నైటు నాన బియ్యాన్ని ఇలా నానపెట్టుకొని వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఇందులో తడంతా ఈ విధంగా తుడుచుకుంటున్నాను. ఆరబెట్టే టైం లేదు కాబట్టి ఇక్కడ నేనైతే ఈ క్లాత్ ద్వారా వాటర్ అంతా తుడిచేసిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఈ రైస్ని అంతా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని జల్లించుకోవాలి. ఒక ప్లేట్ని తీసుకొని జల్లెడ వేసుకొని ఈ పిండినంతా ఒకసారి జల్లించుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకొని ఇంకొకసారి జల్లించుకున్నామంటే మనకి పిండి అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా రెడీ రెడీగా పెట్టుకొని అదే మిక్సీ జార్లో వడా పిండిని కూడా వేసుకుంటున్నానండి. మినపగుండ్లన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని, మరి ఎక్కువ వాటర్ వేయద్దు, పిండి అనేది పలచగా అయిపోతుంది. చూడండి, ఇలా గట్టిగా మిక్సీ అయితే పట్టుకోవాలి.
ఇప్పుడు ఈ పొంగలి పొంగ అయితే వచ్చేసిందండి. పొంగల్లోకి మనం బెల్లాన్ని వేసుకోవాలి కదా, ఇందులో నలకలు రాళ్ళు ఉంటాయనేసి నేను ఇక్కడ బెల్లాన్ని నలక కొట్టుకొని ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. స్టవ్ ఖాళీ అవ్వగానే కొంచెం హీట్ చేసుకున్నామంటే బెల్లం త్వరగా కరిగిపోతుంది. అప్పుడు ఈజీగా వడకట్టుకొని వాడుకోవచ్చు. అక్కడ వాటర్ వేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా పులిహోరలోకి, గారెల్లోకి, అలాగే దద్దోజనంలోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ నీట్గా క్లీన్ చేసి ఇంకా పులిహోరకి పొడవుగా, అలాగే గారెల్లోకి ఇంకా దద్దోజనంలోకి రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా పచ్చిమిర్చిని కట్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, నిమ్మకాయలు కూడా కట్ చేసుకొని ఈ విధంగా రెడీగా పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు రైస్ అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇక్కడ నేను ఉడికిందా లేదా అనేది చూస్తున్నాను. రైస్ అయితే ఉడికిపోయింది. ఇక్కడ ప్లేట్ తీసి పెడితే రైస్ త్వరగా ఆరిపోతుందని ప్లేట్ అనేది షింకులో వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా స్టవ్ వెలిగించుకున్న తర్వాత బెల్లాన్ని వాటర్ వేసి నానబెట్టాను కదా, ఆ బెల్లాన్ని కొద్దిగా హీట్ చేసుకుంటే బెల్లం అంతా మంచిగా కరిగిపోయింది. ఆ కరిగిపోయిన తర్వాత కొంచెం నేను పొంగల్లో వేసి బాగా ఉడికించుకొని పొంగల్ని అయితే రెడీ అయ్యి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కుడుముల్లో ఉన్న పిండిలో కూడా కొంచెం బెల్లాన్ని, అదే మన స్వీట్కి తగ్గట్టు బెల్లాన్ని వేసుకొని ఈ విధంగా ఒక చపాతీ ముద్దలా గట్టిగా ఒత్తుకున్న తర్వాత ఇక నేను కుడుములను అయితే ప్రిపేర్ చేయడం కోసం ఈ విధంగా ఇడ్లీ పాత్రలో డైరెక్ట్గా నేను కొంచెం కొంచెం అరచేతిలో పెట్టుకొని ఇలా కుడుముల్లా ఒత్తుకొని ఈ ప్లేట్లో అయితే పెట్టేశాను. ఈ పెట్టే ప్రాసెస్లో అంతా ఇంకా వాటర్ కూడా మరిగిపోయాయి. ఈ ఇడ్లీ పాత్రని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా రైస్ని అయితే ఆరబెట్టుకోవడానికి ఒక ప్లేట్లో వేసుకున్నాను, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఆ చిన్న వైట్ కలర్ బౌల్లోదేమో దద్దోజనంకి, ఈ వెడల్పాటి ప్లేట్లోదేమో ఇంకా పులిహోర కలుపుకోవడానికని రెండు గిన్నెల్లో వేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఈ దద్దోజనం కోసం నేను ఇక్కడ తాలింపు పెడుతున్నాను. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, అలాగే కొంచెం అల్లం ముక్కలు, అలాగే కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఇంకా కరివేపాకు, ఒక ఎండుమిర్చి కూడా వేసి ఇక లో ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈలోపు నేను ఇక్కడ పెరుగు వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకున్న తర్వాత ఇంకా తాలింపును కూడా వేసి మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసి కలిపి మిక్స్ చేసి పెట్టుకున్నాను. దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను నెక్స్ట్ పులిహోరలోకి తాలింపు పెట్టుకోవడానికి ఒక చిన్న బాండిని అయితే స్టవ్ మీద పెట్టుకొని అందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకున్నాను. మన రైస్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను ఇక్కడ నిమ్మకాయలు అనేది పిండేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడన్ని ఏంటి వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, ఆ వేరుశనగ గుళ్ళను అయితే ఆయిల్లో వేసుకొని అవి ఫ్రై అవుతుండగా నేను ఇక్కడ కుడుములు ఉడికాయా లేదా అనేది చూస్తున్నాను. ఈ వేరుశనగ గుళ్ళు అనేవి కొంచెంగా ఫ్రై అయిన తర్వాత ఇంకా తాలింపు దినుసులు పచ్చి పచ్చిపప్పు, మినపగుండ్లు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకొని మంచిగా కొంచెం పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఎక్కడ మాడిపోకుండా. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రైస్లోకి అయితే యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని బాగా మిక్స్ చేసుకున్నాము అంటే మనకి నిమ్మకాయ పులిహోర అనేది టేస్టీగా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ అదేనండి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇంకా పులిహోర కూడా రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. పొంగల్ రెడీ అయిపోయింది, అలాగే కుడుములు రెడీ అయిపోయాయి, పులిహోర దద్దోజనం కూడా రెడీ అయిపోయాయి. ఇంకా లాస్ట్లో ఏం చేస్తున్నానంటే ఇక్కడ గారెల్ని ప్రిపేర్ చేయడం కోసం పిండిలోకి కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే అల్లం ముక్కలు ఇవన్నీ ఇంతకు ముందే కట్ చేసి పెట్టాను. కొంచెం సాల్ట్ వేసి వాటన్నింటినీ వేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకా వడల కింద అయితే వేసుకోవడమే. అల్లం ముక్కలనైతే మనం ముక్కలనైనా వేసుకోవచ్చు, లేదు అంటే పిండిలోనైనా మనం మిక్సీలో పట్టుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ ముక్కల్ని కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక్కసారి బాగా కలిసిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఇంకా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకొని మనకి నచ్చిన సైజులో మనం గారెలను అనేది ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఇంకా మిగతా పిండిని కూడా మనం గారెల్లాగైతే వేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఇవి ఫ్రై అయ్యేలోపు ఇక్కడ నేను బౌల్స్లోకి అన్నీ సర్దుకుంటున్నాను. అక్కడ దద్దోజనాన్ని అయితే ప్లేట్లో వేసుకుంటున్నాను. ఆ తర్వాత పులిహోరను కూడా ఇంకొక గిన్నెలో ఇంకొక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఇవి పక్కన పెట్టేసి కుడుములు ఉంటాయి కదా, ఆ కుడుముల్ని కూడా ప్లేట్లలో నుంచి తీసేసి బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా పొంగల్ని అయితే అదే గిన్నెలో అయితే పెట్టేస్తాను. ఇక గారెలు కూడా అయిపోయాయండి. దీన్ని కూడా బౌల్లోకి తీసుకొని అన్నీ ఇక్కడ సర్దుకున్నాను. ఇక పూజ చేసుకుని పూజలోకి అయితే పెట్టేసుకున్నాను. నేను చేసిన ప్రసాదాలు అయితే అవండి: పులిహోర, అలాగే బెల్లం పొంగలి, గారెలు, కుడుములు, ఉండ్రాళ్ళు, దద్దోజనం. మీరేం ప్రిపేర్ చేశారు అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.